అందరికీ నమస్కారం అండి. ఆనాల సూర్యనారాయణరావు గారి కామెర్ల వైద్య నిలయం వెల్ల, స్థాపితం పంతొమ్మిది వందల తొమ్మిది. దయచేసి గమనించండి, మాకు చాలా మంది పేషెంట్లు ఫోన్ చేసి, పేషెంట్లు కొంతమంది ఐసీయూలో ఉన్నారు, కొంచెం మందికి బాగాలేదు, అలాగే ఇతర ఇతర ఊర్లో ఉన్నామండి, మేము రాలేకపోతున్నాం, మీ దగ్గరికి రావాలా అవసరం లేదా అని చెప్పేసి చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. ప్రతి పేషెంట్ గమనించుకోండి, కామెర్లు వచ్చిన పేషెంట్, అలాగే లివర్ కంప్లైంట్ ఉన్న పేషెంట్ ఎవరికైనా సరే మేము ఒకటే మందు ఇస్తామండి. ఆ మందు లివర్ సంబంధించిన వ్యాధులకి, కామెర్లకి, జాండీస్ల రకాలకి అన్నిటికీ పనిచేస్తుంది ఆ మందు. ఆ మందు వేసుకున్నాక ఎలా వాడాలనేది మేము తర్వాత చెప్తాం. ఇంత దూరం వచ్చే పనేమి లేదండి, పేషెంట్కి వచ్చే పనే లేదు. మీరు అన్ని వేలు ఖర్చు పెట్టుకునే కారుల్లోని, లేదా బస్ జర్నీలోని, ట్రైన్ జర్నీలోని, ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇంత దూరం వచ్చే పని ఏమీ ఉండదు. మీకు రావద్దని ఎందుకు చెప్తున్నామంటే, పేషెంట్ అంత దూరం నుంచి ప్రయాణం చేసినప్పటికీ ఇక్కడ మన ఇంటి దగ్గరికి వచ్చి మందు వేసుకునే క్రమంలో ఆ మందు వేసాక ఆ ఎనర్జీ లేక, బాడీలో ఇమ్యూనిటీ లేక, ఆ మందు వేసాక బయటికి వామిటింగ్ సెన్సేషన్లో వామిటింగ్ అయిపోతుంది. ఆ మందు వెళ్ళే దారిలో మళ్ళీ మందు మింగ మింగమని చెప్తాం. ఆ మందు మింగే క్రమంలో దారిలో కూడా వామిటింగ్స్ అయిపోతాయి. ఇలా మందు ఇంత దూరం కష్టపడి మీరు వచ్చి మళ్ళీ మందుకు వెళ్తుంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే దారిలోనే వామిటింగ్స్ అయిపోతుంటే ఇంక మందు ఏం పనిచేస్తుంది? కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మా ఆనాల సూర్యనారాయణరావు కామెర్ల వైద్య నిలయం నందు ప్రతిరోజు కామెర్ల మందు ఇవ్వబడును. ఈ కామెర్ల మందు మనం ఎంత దూరమైనా సరే కొరియర్ సర్వీస్ ఉందండి. దూర ప్రాంతాల వారికి, ఇతర జిల్లాలకు కానీ, ఇతర రాష్ట్రాలకు కానీ, ఇతర ఊర్లకు కానీ ఎంత దూరమైనా సరే ఒక్క రోజులో మందు పంపిస్తాం. ఆనాల సూర్యనారాయణరావు గారు కామెర్ల మందు మీకు కొరియర్లో వచ్చేటప్పుడు ఒరిజినల్ మందు ఇదే మందు రావాలి, గుర్తుపెట్టుకోండి. ఆనాల సూర్యనారాయణరావు గారు ఒరిజినల్ మందు ఈ ప్యాకెట్ వెనకాల ఫోటో, ఫోటో వెనకాల తాతయ్య గారు ఫోటో వెనకాల ఫోన్ నెంబర్ అండి. ఫోన్ నెంబర్ గమనించుకోండి, nine four nine four four one four one three nine. Anala Suryanarayanarao గారి కామెర్ల వైద్యం దూర ప్రాంతాల వారు కొరియర్ చేయబడును. దయచేసి గమనించండి.